వెన్నెల వైష్ణవి విషయంలో కృష్ణ ఫుల్ కన్ఫ్యూజన్లో ఉంటాడు. చేతికి దెబ్బ తగలడంతో తినడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. కృష్ణ ఇబ్బంది పడడం చూసిన వెన్నెల తట్టుకోలేక ఏదైతే అది అయ్యింది, నేను వైష్ణవికి ఎందుకు భయపడాలి, తను కష్టపడుతూ ఉంటే నేను చూడలేను అని వెళ్ళి భోజనం తినిపించడానికని వెళ్తుంది. పర్లేదు నేను తింటాను వైష్ణవి అని కృష్ణ చెప్పినా కూడా తను గోరుముద్దలు చేసి తినిపిస్తూ ఉంటుంది. అలా వెన్నెల తనకి గోరుముద్దలు చేసి తినిపిస్తూ ఉంటే తన చేతి స్పర్శ తగలగానే కృష్ణకి ఒక స్పార్క్ అనేది మొదలవుతుందన్నమాట. ఇలాంటి ఫీలింగే ఎందుకు కలుగుతుంది నాకు, వైష్ణవితో వెన్నెలతో ఒకే ఫీలింగ్గా ఉన్నట్టుంది, ఏంటి అసలు అన్నట్టు తను ఆశ్చర్యంలో ఉండిపోతాడు. తననే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో వెన్నెలకి కంట్లో నలకపడము, కన్ను తెరవలేకపోవడము, నొప్పిగా ఉండడంతో కృష్ణనే కన్ను ఊదినట్టు అలా చేస్తూ ఉంటే చాలా దగ్గరగా వెళ్తాడనమాట. వెన్నెల ఇక కృష్ణ చాలా దగ్గరగా ఉంటారు. కంట్లో నలక తీస్తున్నట్టు కృష్ణ ఉంటాడు, కానీ ఆ సీన్ మాత్రం వేరేలా ఉంటుందన్నమాట. ఇద్దరు ముద్దు పెట్టుకుంటున్నారు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ సీన్ కాస్త అక్కడ పనిచేస్తున్న కానిస్టేబుల్ పూజ వీడియో తీసి వెన్నెల నటిస్తున్న వైష్ణవికి వీడియో పంపిస్తుందన్నమాట. అంతేకాదు ఫోన్ కూడా చేసి, మేడం మీరు వైష్ణవి మేడం మీద ఒక కన్నేసి ఉంచమన్నారు కదా, వీడియోనే తీశాను, అది మీకు సెండ్ చేస్తున్నాను చూడండి, వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారో చూడండి అన్నట్టు పంపిస్తుంది. ఒక్కసారిగా వైష్ణవి ఆ సీన్ చూసి చాలా కోపంతో రగిలిపోతూ, నీకెన్నిసార్లు చెప్పానే వెన్నెల, కృష్ణకి దూరంగా ఉండమని చెప్తే ఇంకా దగ్గర అవుతావా, మీ ఇద్దరు చేసే పనులు ఇవా, చూడు నీకు ఎలాంటి ట్విస్ట్ ఇస్తాను అని చెప్పని కోపంగా యూనిఫామ్ వేసుకొని అక్కడ నుంచి బయలుదేరడం అయితే జరుగుతుంది. కానీ వెన్నెల ఎంత చెప్తున్నా కూడా వైష్ణవి అర్థం చేసుకోదు. అక్కడ జరిగింది నేను చెప్పినా కూడా వినిపించుకోదు అనమాట వైష్ణవి.